నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. రేఖా కలెక్షన్స్, నాకేంటో రేఖా శారీస్ అంటేనే చాలా బాగుంటుంది. సో మీ ఇష్టం, మీరు ఏమనుకున్నా
ఫ్యూచర్లో మంచి పెద్ద స్టోర్ పెట్టి అదే పేరు సెట్ చేసుకుందాం మేడం.
పెట్టండి, <laughs> ఎందుకంటే ఆ పేరు చాలా హాయిగా అనిపిస్తుంది. రేఖా కలెక్షన్స్ లేదా రేఖా శారీస్. రేఖారెడ్డి శారీస్ అని ఎందుకు అంటున్నానంటే ఆవిడ చక్కగా సింపుల్గా నీట్గా అలాగే ఏమంటారంటే చాలా చూడగానే హాయిగా అనిపించేలాగా చక్కగా మన మనిషి అనిపించేలాగా రెడీ అవుతూ ఉంటారు. అందుకని ఆవిడ పేరే పెట్టేద్దాం అనిపించింది, రేఖారెడ్డి శారీస్. సుచిత్ర సర్కిల్కి వచ్చానండి. సమ్మర్ స్పెషల్గా లాస్ట్ టైం నేను ఇది తీసుకున్నప్పుడే నేను ఆవిడతో కూడా చెప్పాను, మళ్ళీ ఒకసారి మంచి కలెక్షన్ తెప్పించండి, కలర్స్ తెప్పించండి, ఈ శారీస్ని మనం మన సబ్స్క్రైబర్లకు అందిద్దాం అన్నాను. అన్నీ రెడీయా అండి?
రెడీ అండి.
<laughs> ఇంకేంటి, వాటితో పాటు ఇంకా ఏం శారీస్ ఇస్తున్నారు?
ఈరోజు మీకు హ్యాండ్ బ్లాక్ ప్రింటింగ్లో ఇంకొక డిజైన్ వచ్చింది మేడం. ఇవి కూడా
సమ్మర్ స్పెషల్గా.
సమ్మర్ స్పెషల్, చాలా బాగుంటాయి. ఇందులో చాలా డిజైన్స్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి. ఇవన్నీ మన ఓన్గా చేయించారు.
అచ్చా
అంటే వైట్ క్లాత్ తెచ్చి కలర్స్ డైయింగ్ చేయించి block printing, next pen bandhani designs ఉన్నాయి.
అచ్చా, ఓ అన్నీ సమ్మర్ స్పెషల్ అండి.
చాలా బాగున్నాయి.
ఇలా మాలాగా చక్కగా ట్రెడిషనల్ కడతారా లేదంటే ఇలాంటి కాటన్ కడతారా మరి చూస్తారా? అయితే ఫుల్ లెంత్ వీడియోని మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. ఎలా ఉన్నారు రేఖ గారు?
బాగున్నాను మేడం,
ఎగ్జిబిషన్ అంతా కూడా మంచిగా జరిగిందా?
చాలా బాగా జరిగింది మేడం. నేను అసలు వెళ్ళేటప్పుడు ఎలా రిసీవ్ చేసుకుంటారో, ఫస్ట్ టైం పెట్టడం కదా అని అనుకున్నాను, కానీ చాలా బాగా జరిగింది.
అవును.
అందరూ మైసూర్ సిల్క్ నార్మల్గా మీ వీడియో చూసి కూడా చాలామంది ఫ్రెండ్స్ అందరూ వచ్చారు.
ఓ thank you, thank you. Mysore silk చాలా చాలా బాగుంటున్నాయండి రేఖ గారి దగ్గర. ఆల్రెడీ అందరూ కూడా తీసుకుంటున్నారు. ఇంకా కొత్తగా మైసూర్ సిల్క్ కావాలనుకునేవారు 100% ప్యూర్ అనుకుంటే మీరు రేఖ గారిని కలవచ్చు. అలాగే మధురం పట్టు.
అవును మేడం, మొన్న మీ రీల్ చూసి ఒక ఫ్రెండ్ వచ్చారు మేడం, అమీర్పేట. వాళ్ళ అమ్మాయి వచ్చి అబ్రాడ్లో ఉంటారంట. తను మీ రీల్ చూసి వాళ్ళ మదర్ని ఇక్కడికి పంపించింది మన స్టోర్కి. 6 శారీస్ తీసుకున్నారు.
సంతోషం. పట్టు చీరలు కూడా చక్కగా 12, 10,000. మధురం పట్టు అయితే నేను అసలు అదే చెప్పాను, నేను అలా ఖర్చు వేసి ఉంచాను, మంచి కలర్లు రాగానే శ్రావణ మాసానికి కొనుక్కుందామని. అంటే శుభకార్యాల వారికి పట్టు చీరలు చాలా చాలా బాగున్నాయండి, కలెక్షన్ చాలా బాగుంది. అయితే ఈ రోజు ఏంటంటే వేరే ప్లాన్ చేసుకున్నాం, కానీ నేను అనుకోకుండా సమ్మర్ కదా నేను ఇది కట్టుకోవడం, అనుకోకుండా ఆవిడ అదే కట్టుకోవడం.
నేను కూడా అసలు కంచి సాఫ్ట్ సిల్క్ కొత్తగా చాలా కలెక్షన్ వచ్చింది మేడం, ఆ శారీస్ అనుకున్నాను, కానీ ఇద్దరం ఒకే కాటన్ కట్టుకున్నాం.
అవును, ఇది కట్టాం కదా, సో మాకెంత కంఫర్ట్గా ఉందో మీకు చెప్తూ మరి కొంత కలెక్షన్ చూపిస్తే బాగుండు అనిపించింది. నిజంగా గద్వాల చీరలాగా హాయిగా ఉంది చీర.
హాయిగా ఉంటుంది మేడం.
హాయి ఎలాగూ ఉంటుంది, మీరు ఇచ్చే ధర కూడా అంతే హాయిగా ఉంది, అది కావాలి.
Thank you madam. అవును,
<laughs> సో ఇందులో కలెక్షన్ చూసేద్దాం మనం.
ఓకే మేడం.
రేఖ గారు కూడా బాగా క్లిక్ అయింది, అందరికీ చేరువైంది కూడా ఈ చీరలు అండి. నిజం చెప్పాలంటే వీటిలో మిగిలేది ఒక 100 150, కానీ లాభం అనేది ఆలోచించకుండా నాకు కనెక్ట్ అయ్యేవారు మంచిగా ఒక మంచి ప్రైజ్లో తీసుకోవాలి హ్యాండ్లూమ్ చీర అని చెప్పి. నిజంగా ఇవాళ మార్కెట్లో లాభాపేక్షగా ఎలా ఉంటున్నారో అన్నీ నేను చూస్తాను, నాకు తెలుసు కాబట్టి ఇవి అమ్మడానికి భయపడతారు ఫ్రాంక్గా చెప్పాలంటే.
అవును మేడం. అవును
ఎందుకంటే వీటి మీద ఏదో 200 300 అంతకుమించి మిగిలే డబ్బులు కాదు దీని మీద.
అవును
ఇంత స్టోర్ పెట్టుకుని ఆ లాభంతో నడపాలంటే చాలా కష్టం. కానీ అయినా కూడా ఈ హ్యాండ్లూమ్ను వదిలిపెట్టకుండా అలాగే వెళ్తున్నారండి. అంటే విపరీతమైన లాభంగా అలా కాకుండా అందరికీ, అంటే మిడిల్ క్లాస్ నుంచి ఎవరికి ఏం కావాలి, మాకు లాభం విషయం పక్కన పెట్టండి, ముందు మాకు వచ్చే కస్టమర్లు హ్యాపీ అవ్వాలి అని ఇలాంటి చీరలన్నీ ఇస్తూ వెళ్తున్నారండి. చాలా బాగున్నాయి, పెట్టుబడులకైనా బాగుంటాయి, ఇంట్లో పెద్దవారికి బాగుంటాయి, నా ఏజ్ వాళ్ళకి బాగుంటాయి, నాకంటే 10 ఏళ్ళు చిన్న ఈ అమ్మాయికి ఈవిడికి బాగుంటాయి, చక్కగా అందరికీ బాగుంటాయండి. ఇంకా యంగ్ జనరేషన్ కూడా కట్టచ్చు.
అవును మేడం. నెక్స్ట్ ఈ శారీస్ మనకి ఆల్ ఓవర్ ఇండియాలో ఢిల్లీ నుంచి బుక్ అయి ఉన్నాయి. నెక్స్ట్ అస్సాంలో అంటే మన తెలుగు వాళ్ళు అక్కడికి వెళ్ళి సెటిల్ అవుతారు కదండి, వాళ్ళందరూ చాలామంది తీసుకున్నారు.
అవును అవును,
మనకు ఆ 200 కూడా ఫ్రీ షిప్పింగ్లోనే పోతుంది.
పోతుంది అంటే ఒక రకం ఫ్రీగా ఇచ్చినట్టే.
అయినా కానీ ఒక మంచి శారీ ఇచ్చినట్టు ఈ శారీస్ మెయింటైన్ చేస్తున్నాము.
అవునవును, అది నిజంగా గొప్ప విషయం అండి. అది ఇలా హ్యాండ్లూమ్ చేయాలంటే పెద్ద పెద్ద వాళ్ళే కొంచెం అంత ఇంట్రెస్ట్ చూపించరు. ఎందుకనంటే ఇప్పుడు ఆవిడ చెప్పింది నిజం, దీని మీద మిగిలేది చాలా అసలు ఏ ఉండదు. ఇప్పుడు షిప్పింగ్ ఛార్జెస్ పెట్టుకుంటే ఇంకా అది కూడా లేనట్టే.
అవును,
కానీ కస్టమర్కి ఒకటి మంచిది మనం ఇచ్చామనే ఫీల్, ఆ ఫీల్ కోసం ఇటువంటి హ్యాండ్లూమ్ శారీస్ ఇవ్వడం. ఇక మీకు ఎప్పుడైనా సరే ఫ్యూచర్లో గద్వాల్ ఇలా కాటన్లో మంచిగా కావాలి అని అనుకుంటే రేఖ గారు గుర్తు రావాలి అంతే.
thank you.
ఎంతవరకు ఉంది మేడం ఇది?
ఈ sari price after discount 1650 madam.
ఇంకా తగ్గించారు కదా, 1600.
1650. మొన్న ఉమెన్స్ డే డిస్కౌంట్ సేల్ అయితే మనం 1500కే ఇచ్చేసాం మేడం. అంటే ఆ టైంలో అందరికీ తక్కువకి ఇస్తే వాళ్ళు ఇంకా హ్యాపీ అని అనుకుంటారు. చాలా తక్కువకి ఇచ్చాము అప్పుడు.
చాలా అసలు కట్టుకున్నా కూడా పెద్ద చీర అండి.
నెక్స్ట్ ఉమెన్స్ డేకి ఇచ్చాను కదా మేడం, ఇప్పుడు ఎలాగో ఉగాది ఫెస్టివల్ వస్తుంది.
అవును,
ఉగాది ఫెస్టివల్ సందర్భంగా కూడా ఈ శారీస్ 1500 విత్ ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను.
మరి ఇంకేమండి, చాలా చాలా తక్కువ ధర. ఇంకొకటి ఏంటంటే ఇది నేను కట్టుకుని చెప్తున్నాను మామూలుగా అండి, లోపల బ్లౌజ్ మనం తీసుకోవాలంటే తీసేసుకోవచ్చు. నేను ఎందుకులే బ్లౌజ్ ఇలాంటివి బోల్డ్ ఉన్నాయి కదా అని వదిలితే మీరు నంబర్ ఎన్ని కుర్చీల్లో ఇంకా లోపల బోల్డ్ చుట్టాను.
అవును.
పైగా ఈ లెంత్ విడ్త్ అనేది కూడా చాలా బాగుంది. ఎంత పొడుగ్గున్నా కూడా కుచ్చులు మనకి చాలా చక్కగా ఉంటాయండి.
నెక్స్ట్ లోపల ఫ్రిల్స్ కూడా మనకు గుచ్చుకో మేడం, సాఫ్ట్గా మెత్తగా చాలా బాగుంటుంది.
గుచ్చుకో సాఫ్ట్గా. అసలు ఇంత ఎండకి ఇంత హాయిగా షూటింగ్లు చేస్తున్నాం అంటే చీరే చాలా బాగుంది.
అవును.
మంచి బడ్జెట్లో వస్తున్న శారీ అండి. ఇంకా మిగతా కలర్స్
దీంట్లో కలర్స్ మేడం, మంచి మంచి కలర్స్ ఉన్నాయి.
కదా, అసలు గద్వాల పట్టు చీర ఉన్నట్టే ఉంది. ఈ కలెక్షన్లో మీకు ఏదైనా నచ్చితే మీరు వెంటనే స్క్రీన్ షాట్ తీసుకుని మీరు శారీ బుక్ చేసుకోవచ్చండి, లేదంటే ఆన్లైన్ ద్వారా అయినా తీసుకోవచ్చు. మన సబ్స్క్రైబర్లకి నేను చూపిస్తున్న హ్యాండ్లూమ్ శారీలో the best sari అండి, అంతే. ప్రైస్ కూడా చాలా బెస్ట్, అంతే.
మీరు వేర్ చేస్తుండే కలర్.
చాలా చాలా బాగున్నాయి ఇందులో.
ఇంకా నెక్స్ట్ చాలా డిజైన్స్ ఉన్నాయి మేడం.
ఇంకా కావాలన్నా కూడా మనకి ఇవన్నీ వస్తాయి.
వీటిల్లోనే గంగా జమున స్టైల్ బార్డర్స్ ఉన్నాయి.
ఇవి ఎంతవరకు ఉండొచ్చండి?
ఇవి కూడా 1500 మేడం.
అచ్చా
ఆల్మోస్ట్ కొంచెం 2000 అలా ఉండేవి కూడా 1500కే విత్ ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను.
అచ్చా, 1500 అంటే మనకు 1500లో వచ్చేస్తుందండి. మీరు హాయిగా కట్టండి, తర్వాత మనవలు పుడితే పక్కేయండి అనుకూడదు.
<laughs> కరెక్ట్, చాలా బాగా చెప్పారు.
అంటే ఇప్పుడు రకరకాల సోకులు వచ్చాయి కానీ మరి ఇవే మనం పిల్లలు పక్క వాడాం. మరి ఈ మెత్తని చీరలు అమ్మ వాళ్ళు కట్టేవారు, వాడేవాళ్ళు.
అవును మేడం.
ఇది ఎంత బాగుందండి చీర,
వెంకటగిరి కాటన్ కానీ చాలా బాగుంటాయి పిల్లలకి.
ఇది చాలా చాలా బాగుందండి శారీ. మీరు బ్లాక్ వెళ్ళొచ్చు, గ్రీన్ వెళ్ళొచ్చు, గంగా జమున బార్డర్. అసలు ప్యూర్ శారీ ఉంటుంది చూసారా, అలా ఉంది.
అవును.
ప్యూర్ గద్వాల పట్టు అయితే ఎలా ఉందో సేమ్ అంతే క్వాలిటీ ఉందండి. చాలా బాగుంది. 1500లోనే ఇప్పుడు మనకి ఇస్తున్నారు. అండ్ నెక్స్ట్ ఏంటంటే ఇందులో కావాల్సిన కలర్స్ దొరుకుతాయి, ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుంది.
అలాగే చాలా బార్డర్స్ ఉంటాయి మేడం.
అచ్చా, ఇలా గంగా జమునాలోనే బార్డర్,
గంగా జమున స్టైల్లోనే చాలా బార్డర్స్ ఉన్నాయి.
చాలా బాగుంది, క్వాలిటీ చాలా బాగుంది. అబ్బా, ఇదెంత బాగుంది శారీ. అలా సరదాగా తీసుకోవచ్చండి. మీరు లెహంగాల్లా కూడా ప్లాన్ చేసుకోవచ్చు, ఎందుకంటే ఇంత కలెక్షన్ మనకి ఇంకెక్కడా దొరకదు. చాలా బాగుంది కలెక్షన్.
ఏ బార్డర్ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసుకుంటే అందులో కలర్స్ ఫోటో షేర్ చేస్తాం మేడం.
ఇప్పుడు మనం చూపించినంత వరకు మీరు బార్డర్స్ ఫొటోస్ తీసుకుని పంపించండి, దాని ప్రకారం మీకు కలర్స్ పెడతారు. బాగా, ఇది కూడా చాలా బాగుంది. చిన్న border, gap border స్టైల్లో వచ్చింది.
Gap border.
ఇవన్నీ ధర ఏమైనా మారుతాయా? ఇంచుమించు
ఏం లేదు మేడం, ఏ శారీ అయినా 1500కే.
1500
నార్మల్గా అయితే చేంజ్ ఉంటుంది, 1600 700 అలా ఉంటుంది.
అలా కొంచెం బార్డర్ని బట్టి మారుతాయి.
మీకు ఏ శారీ అయినా ఉగాది ఫెస్టివల్ వరకు 1500కే ఇస్తాను.
అచ్చా, 1500 1500లో మీకు ఇవి వస్తాయండి. ఎంత బాగున్నాయి శారీస్. ఇంట్లో పెద్దవాళ్ళకు కొంటారా, మీరు కట్టుకుంటారా, లేకపోతే అమ్మవారికి పెడతారా, మీ ఇష్టం. మీరు ఎలా.
పైతానీ బార్డర్ మేడం, చాలా బాగుంది.
ఇది బాగుంది కదా, చాలా బాగుంది. పైతని బార్డర్ కూడా ఉందండి ఇందులో.
నెక్స్ట్ ఇలా గోల్డెన్ జరీ బార్డర్స్, ఇవైతే అసలు మనకు చూసేదానికి కంచిపట్టు బార్డర్స్ లాగా చాలా బాగుంటాయి.
కదా, కట్టుకున్నా కూడానండి చక్కగా శారీ ఇలా మనకి కల్నేత షేడ్ లాగా కనిపిస్తూ చక్కగా కంచి బార్డర్లు చాలా బాగున్నాయండి బార్డర్స్. ఇది కూడా చాలా బాగుంది కలర్. చాలా కాలానికి మంచి బడ్జెట్లో మంచి హ్యాండ్లూమ్ శారీ అండి. ఏ చీరకు ఆ చీరే. మీరు కంచి బోర్డరా, చిన్న బోర్డరా, డబల్ బోర్డరా, హంసల బోర్డరా, మీ ఇష్టం.
పేస్టల్ కలర్స్ కానీ నెక్స్ట్ డార్క్ షేడ్స్ అన్నీ ఉన్నాయి మేడం.
ఇది ఇంకా బాగుంది కదా, ఇది ఇంకా బాగుందండి.
అవును.
చీర కూడా మనకి లోపల కుచ్చులు పెట్టినట్టు గుచ్చుకోవడాలు అలా ఏమీ లేవు, పూర్తిగా హ్యాండ్లూమ్ కదా, హాయిగా ఉంది శారీ. చాలా బాగున్నాయి.
పెద్ద బార్డర్ కావాలనుకునే వాళ్ళకి పెద్ద బార్డర్లో చాలా డిజైన్స్ ఉన్నాయి.
మీరు పెళ్ళిళ్ళ నిమిత్తం ఇంట్లో పెద్దవారికి కానీ ఎవరికైనా ప్లాన్ చేసుకున్నా కూడా మీరు తీసుకోవచ్చండి. మీరు రావక్కర్లేదు, హాయిగా బార్డర్ నచ్చింది మీరు పిక్ పెట్టేసేయండి, వాళ్ళు చక్కగా మీకు కొరియర్ చేసేస్తారు ఇంటికి. పైగా కంప్లీట్ లైట్ వెయిట్, హాయిగా ఉన్నాయి చీరలు. మనం వాష్ చేసే కొద్దీ కూడా నేత ఇంకా దగ్గర అవుతుంది కదండి.
అవును అవును మేడం. ఇది ఆల్మోస్ట్ నేను వేర్ చేస్తుండే శారీ వచ్చి 3 to 4 years sari madam.
చాలా మంచి.
3-4 ఇయర్స్ నుంచి ఈ శారీ రెగ్యులర్గా మా ఛానల్ చూసే సబ్స్క్రైబర్స్ అయితే ఈ శారీ నోటెడ్ లేదు మేడం.
ఇది ఇప్పుడు కొత్తది కాదు,
3-4 ఇయర్స్ ఎన్నిసార్లు వాషింగ్ అయ్యిందో.
చాలా బాగుంది.
నెక్స్ట్ వాషింగ్ మిషన్కి కూడా వేసున్నాను కొన్నిసార్లు, హ్యాండ్ వాష్ చేయించలేక వాషింగ్ మిషన్కి కూడా వేసేసాను.
అదే కదా,
కానీ వాష్ అయిన తర్వాత రోలింగ్కి ఇచ్చేస్తాను.
రోలింగ్ కష్టం, బాగుండదు.
మనం స్టార్చ్ పెట్టుకొని ఐరన్కి ఇవ్వాలి, అంత కష్టం.
అవును
రోలింగ్కి ఇచ్చేస్తాను, నీట్గా కొత్త శారీ లాగా మళ్ళీ వచ్చేస్తుంది.
కదా. మీరు ఇప్పుడు నేను వాళ్ళు ఏదో కొత్తది కట్టుకుంటే నాతో పాటు ఆవిడ కొత్తది కట్టుకున్నారేమో అనుకుంటున్నాను నేను, కానీ అలా లేదండి. ఎంత బాగుందో, 3-4 ఇయర్స్ పైనే.
ఈ శారీ వెనక కూడా చిన్న కథ ఉంది మేడం. నా క్లోజ్ ఫ్రెండ్ మంజుల అని మైసూర్లో ఉన్నారు. తను గృహప్రవేశం చేస్తున్నారు. అక్కడ లోకల్గా ఫ్రెండ్స్కి అందరికీ గిఫ్ట్కి ఇచ్చేదానికి మన దగ్గర శారీస్ తీసుకున్నారు. అన్నిటిలో ఏ శారీ బాగుందని నన్ను అడిగి నాకు తెలియకుండా నాకే సర్ప్రైజ్ గిఫ్ట్ ఇచ్చారు.
ఓ, మీ చీర మళ్ళీ మీకు గిఫ్ట్గా వచ్చింది. ఆ చీరను ఎన్నోసార్లు వాష్ చేసాక మళ్ళీ కట్టారు చూడండి.
కానీ రెగ్యులర్గా మాత్రం చాలా కంఫర్టబుల్గా ఉంటుంది మేడం డైలీ వేర్కి.
సో బాగుంది, చెప్తున్నాను కదా, నేనంటే కొత్తది కట్టుకున్నా ఓకే బాగుంది, కానీ తను వాష్ చేసి చేసి చేసింది కట్టారు. ఇంచుమించు ఇద్దరిది ఒకే ఫినిషింగ్లా ఉంది, ఒకేలా ఉందండి క్వాలిటీ.
కలర్స్ కూడా గ్యారెంటీ మేడం, కలర్స్ పోవు.
కలర్స్ పో. ఇలా కంచి కాటన్లో మీకు ఎన్ని వెరైటీస్ కావాలన్నా వీళ్ళ దగ్గర చాలా వెరైటీస్ ఉన్నాయండి. ఇప్పుడు ప్రస్తుతం ఏంటంటే సంవత్సరాది అంటే మన ఉగాది స్పెషల్గా 1500కి ఏ బార్డర్ అయినా తీసుకోండి, 1500కి ఇస్తారు. హాయిగా మీరు ఎన్ని కావాలంటే అన్ని మీరు బుక్ చేసుకోవచ్చు.
ఇవన్నీ పెద్ద బార్డర్ శారీస్ మేడం.
పెద్ద బార్డర్స్, పెద్ద బార్డర్స్ అయినా రేటు మారుతాయా?
వీటిల్లోనే ఇప్పుడు మీకు చూపెట్టాను కదా, రకరకాలు ఉంటాయి. ఏం లేదు మేడం, సేమ్.
అంతే. ఇది కూడా చాలా బాగుంది. అంటే బార్డర్స్ మీ ఇష్టం, ఎన్ని వెరైటీస్ అసలు.
ప్రతి ఒక్కసారి కలర్ కాంబినేషన్ నేనే డైరెక్ట్గా చూసే తీసుకుంటానండి.
కొన్ని అయితే చక్కగా కలనేత కూడా ఉన్నాయి.
అవును, మనకు ఆన్లైన్లో ఏంటంటే ఫొటోస్ కొంచెం పంపించినప్పుడు కలర్స్ చేంజ్ ఉంటాయి.
అవును.
అలా కాకుండా డైరెక్ట్గానే చూసి తీసుకో.
ఓ ఎంత బాగున్నాయండి. ఇది కూడా ఎంత బాగుందో, జరీ బాగుంది
బ్రైట్ కలర్స్ కావాలన్నా ఉన్నాయి, లైట్ పేస్టల్ కలర్స్ కావాలన్నా ఉన్నాయి.
కదా. అవును, పేస్టల్ కూడా ఎంత బాగా ఉన్నాయో, లైట్ కలర్స్ కూడా చాలా.
అలాగే చెక్స్లో కూడా మంచి డిజైన్స్ ఉన్నాయండి.
అచ్చా, ఇది ఏమైనా రేటు మారుతుందా?
లేదు, సేమ్.
అంతే. చెక్స్లో చూడండి ఎంత బాగుందో, మన ప్యూర్ గద్వాల పట్టు కట్టినట్టుంది. 1500, ఏ చీరైనా 1500 అంతే. వా, ఇది ఇంకా బాగుంది కదా, చాలా బాగుంది.
చాలా బాగుంది,
సమ్మర్ పేరు చెప్పి ఒక అరడజన్ కొనుక్కుని ఇవే కట్టుకుంటే బెటర్ ఏమో. ఎంత బాగుందో.
హాయిగా ఉంటుంది మేడం, సమ్మర్ అంతా అయిపోతుంది. జర్నీస్కి అయితే చాలా బాగా, టూర్స్ అలా వెళ్ళినప్పుడు కంఫర్టబుల్గా యూజ్ చేసుకోవచ్చు.
చాలా హాయిగా తేలిగ్గా ఉంటుంది, తొందరగా ఆరిపోతుంది కూడా.
టెంపుల్స్కి ఈ జరీ బార్డర్ లుక్ బాగుంటుంది టెంపుల్స్కి వెళ్ళినప్పుడు.
అవును
నెక్స్ట్ ఫ్యాబ్రిక్ మనకి స్కిన్ ఇరిటేషన్ లేకుండా సమ్మర్లో బాగుంటుంది.
ఉంటుంది. క్యూల్లో నిలబడిపోయినప్పుడు, ఎందుకంటే అందరూ కూడా వెళ్ళాలనుకుంటూ ఉంటారు కాబట్టి టూర్స్కి, అటువంటి వారికి బాగా ఉపయోగపడతాయండి. ఫస్ట్ ఏంటంటే క్వాలిటీ బాగుంది, రేటు కూడా చాలా రీజనబుల్ రేట్కి ఇచ్చినట్టే. ఈ రేటు రావట్లేదు ఎక్కడ. 1500కి మీకు ఈ శారీస్ వస్తాయి. ఇందులో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి, లేదంటే స్టోర్ని విజిట్ చేస్తే మీరు ఇంకా ఎక్కువ కలెక్షన్ చూసుకోవచ్చు.
చాలా డిజైన్స్ ఉన్నాయి.
నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. నెక్స్ట్ కాటన్ శారీస్. ఇలా పెద్దవాళ్ళే కడతారు, మాకు అలా వద్దు ఇంకొంచెం కావాలి, లేదంటే ఇదొక చీర కాటన్ చీర కొనుక్కుంటాం అంటే కాటన్ చీరలు కూడా వీళ్ళు స్పెషల్ వైట్ ఫ్యాబ్రిక్ తెప్పించి స్క్రీన్ ప్రింటింగ్, బ్లాక్ ప్రింటింగ్ అన్నీ తయారు చేయించి సేల్ చేయడం జరుగుతుంది.
అవును, ఈ శారీ వచ్చి ర్యాపిడ్ ప్రింట్స్ మేడం.
మంచి ఎల్లో కలర్, ఎల్లోకి mehndi green combination, high rich cotton fabric అండి.
ఫ్యాబ్రిక్ కూడా తెలుస్తుంది, మంచి కాటన్,
అవును, మంచి ప్యూర్ మల్మల్ కాటన్లోనే ఫైన్ క్వాలిటీ.
Fine quality. మనం ఏంటంటే హాయిగా ఎలా అయినా కట్టుకోవచ్చు అండి. చక్కగా ఫ్యాబ్రిక్ కూడా చాలా కంఫర్ట్ ఉంటుంది, చాలా బాగుంది ఫ్యాబ్రిక్. ఎంతవరకు ఉండొచ్చు మేడం ఇవి?
ఈ శారీ ప్రైస్ వచ్చి 1400 మేడం.
1400, 1400. ఒక మాటలో చెప్పాలంటే 1400, 1400. ఇందులో కలర్స్ కింద
ఇంతకుముందు ఇందులోనే ఇంకొంచెం నెక్స్ట్ తక్కువ క్వాలిటీ శారీస్ మనం సేల్ చేస్తూ ఉన్నాము. ఆ శారీస్ వచ్చి 1250వి, 950, 1050 అలా లాస్ట్ ఆఫర్లో 850కి కూడా ఇచ్చేసాను. ఈ శారీ ఫ్యాబ్రిక్ దానికంటే ఇంకా కొంచెం మంచి ఫైన్ క్వాలిటీ.
తెలుస్తుంది.
మన దగ్గర ఆ శారీస్ కూడా ఉన్నాయి. శాంపిల్ ఒక్కసారి ఇమ్మ,
ఇది ఎంత బాగుందో, మెత్తగా క్వాలిటీ కూడా చాలా బాగుందండి. ఎందుకంటే ఇవి ఇంతంత లెంత్ విట్టి ఇలా ఉండాలి, కొంచెం పొడుగ్గున్నా కూడా చీర సరిపోతుంది.
బాగుంటుంది మేడం. అవును, వీటికన్నిటికీ కాంట్రాస్ట్లోనే పళ్ళు వస్తుంది, బ్లౌజ్ వస్తుంది,
అవును, ప్రతిదీ కూడా డిజైన్స్ ఇలా ఉంటాయండి. మీకు ఏదైనా నచ్చిందంటే స్క్రీన్ షాట్లు తీసుకోవచ్చు. బ్లౌజ్ ఇలా వస్తుంది, చాలా బాగుంది శారీ,
ప్లెయిన్ బ్లౌజ్, కింద బార్డర్.
చాలా బాగుంది.
ఈ శారీస్ మేడం ఇవి 1250 యాక్చువల్ ప్రైజు, 1050కి ఇచ్చాను.
అచ్చా,
నెక్స్ట్ లాస్ట్లో ఆఫర్ 850కి ఇచ్చాము. ఈ శారీ కంటే ఇది ఇంకా మంచి ఫైన్ క్వాలిటీ.
తెలుస్తుంది, ఇది క్లాత్ క్వాలిటీ తెలుస్తుంది. ఇంకా అంటే ఇది మంచిదేనండి, కాకపోతే ఇది ఇంకా ఫైన్ క్వాలిటీ. సో మనం ఏ వెరైటీ చూపిద్దాం, ఇది అది కూడా చూపిస్తారా?
లేదు మేడం, ఇవి మాత్రమే చూపిస్తాను ఈ శారీ.
ఓకేనండి, ఓకే. దీని మీద పెట్టేసేద్దాం.
అంటే అవి చాలామంది మన ఫ్రెండ్స్ అందరూ చాలామంది తీసుకో ఉన్నారు, అందుకని ఇవి కొత్తగా ఉన్నాయి కదా ఎక్కువ చేయించున్నాను.
ఒకవేళ ఇవి కావాలన్నా ఉన్నాయండి, 850లో నాకు మాకు పిక్స్ పెట్టండి అన్నా కూడా మీకు పిక్స్ పెడతారు.
ఉన్నాయి.
మీకు నచ్చింది మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు.
ఓకే మేడం,
మీకు నచ్చిన దానికి మీరు వెళ్ళండి. చక్క ఇట్లా పెడుతున్నా. ఇవన్నీ 1400.
పెట్టండి మేడం.
క్లాత్ కూడా చాలా బాగుందండి. ఇది కూడా పింక్ చాలా బాగుంది, లెమన్ ఎల్లో. ఈ శారీస్ మీకు 1400కి వస్తాయి. స్టోర్లో ఏంటంటే ఇప్పుడు ఇవి కొంచెం ఆఫర్లో ఉన్నాయి కాబట్టి 850 నుంచి కూడా ఈ వెరైటీ ఉన్నాయి. మీరు ఇది పిక్ పెట్టండి, 850లో కావాలంటే ఆ ఫొటోస్ చూపిస్తారు.
నెక్స్ట్ వీటిలోనే పెన్ బాతిక్ మేడం.
ఓ
ఈ శారీస్ అయితే చాలా బాగా వస్తుంది మనకు, ఆల్మోస్ట్ ఇక్కడ వరకు వస్తుంది.
కానీ పొడుగు భలే ఉంది శారీ కదా, చాలా కుచ్చులు మొత్తం ఇక్కడ లోపలితో వస్తాయి.
అవును, శారీ కూడా లెంత్ 5.75 మీటర్ ఉంటుందండి. అంటే కొంచెం లావుగా ఏదన్నా హైట్ ఉండే వాళ్ళకి 5.5 అయితే సరిపోదు, అందుకని ప్రతిసారి 5.75 మీటర్ పెట్టించాము. అండ్ 1 మీటర్ బ్లౌజ్ వస్తుంది.
1 metre blouse. ఇప్పుడు ఈ సమ్మర్కి జాబ్ చేసేవారికి కానీ లేకపోతే ఇంట్లో డైలీ కట్టుకోవాలనుకునే వారికి చాలా చక్కటి శారీస్ అండి. బాటిక్ ప్రింట్ చాలా బాగుంది. బ్లౌజ్ ఎలా వచ్చిందండి దీనికి?
పళ్ళు మేడం, బ్లౌజ్.
బ్లౌజ్ అలా వస్తుంది, హ్యాండ్స్ కూడా డిజైన్ వచ్చింది, చాలా బాగుంది.
వీటిలో చాలా కలర్స్ ఉన్నాయి అండ్ డిజైన్స్ ఉన్నాయి. నెక్స్ట్ కొన్ని ఊరికే మీకు శాంపిల్గా చూపిస్తాను.
లైక్ మీరు కావాలనుకునేవారు ఇదొకటి కూడా చాలా బాగుంది డిజైన్ కదా.
స్నఫ్ గ్రీన్. అవును, ఇది వేరే స్టైల్లో madam, half and half, double shaded, ఒకే కలర్లోనే light dark shade, double shade, block printing,
అచ్చా, డబల్. అచ్చా, ఇదేనా షిబోరి డిజైన్ అంటారా?
shibori style.
Okay, దాని మీద బ్లాక్ ప్రింటింగ్ వచ్చింది. ఎంత బాగుందో శారీ. ఓపెన్ చేస్తే భలే ఉన్నాయి శారీస్. ఇలా వస్తుందండి డిజైన్. ఏ శారీ అయినా 1400, 1400.
1400.
చాలా బాగున్నాయండి. ఎక్కువ కలెక్షన్ వచ్చి ఉన్నాయి సమ్మర్ స్పెషల్గా. ఇంకొకటి ఏంటంటే ఈ క్లాత్ బాగుంది, ప్లస్ చీర కూడా మంచి పొడవుగా ఉంది.
అవును మేడం. నెక్స్ట్ కలర్ చూసారా,
ఎంత బాగుందో కలర్.
మంచి బ్రైట్ కలరు.
అవును, సమ్మర్ స్పెషల్ మీరు ఆన్లైన్ ద్వారా కూడా బుక్ చేసేసుకోవచ్చు అండి, లేదంటే డైరెక్ట్ మీరు స్టోర్ని విజిట్ చేయొచ్చు.
పళ్ళు మేడం. ఇందులోనే chocolate brown,
ఓ, ఇది కూడా చాలా బాగుంది. డిజైన్స్ చూడండి ఎంత బాగున్నాయి. నచ్చింది ఏదైనా ఉంటే పిక్ పెట్టేసుకోండి, మీరు ఆన్లైన్ ద్వారా పర్చేస్ చేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయొచ్చు. ఇప్పుడు నేను కట్టుకున్న కంచి కాటన్లో మొదలుపెట్టి ఇలా మనకి కాటన్లో వాటిలో వచ్చే రకరకాల Designs.
pure cottons madam. ఇవి మాత్రమే కాకుండా స్టోర్కి వచ్చే వాళ్ళకైతే ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి.
అవునా,
Mangalagiri cotton, south cotton, next అలాగే ఇది
okay. ఇంకా మరికొన్ని డిజైన్స్ అండి. కాకపోతే కాటన్లో మనం అన్నీ ఓపెన్ చేయలేం కాబట్టి మీకు ఇలా చూపించేస్తున్నా. మీకు ఏదైనా నచ్చింది ఉంటే మీరు పిక్ తీసుకోవచ్చు. ఇవి 1400 వరకు పడతాయి ఈ శారీస్. కానీ డిజైన్స్ అన్నీ బాగున్నాయండి.
వీటిల్లో కొన్ని శారీస్ 1200 కూడా ఉన్నాయండి,
అచ్చా, అంటే 1200 ఉన్నాయి, 14 ఉన్నాయి. సో రెండు రకాలుగా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. మీకు ఏదైనా నచ్చితే పిక్ పెట్టండి, అందులో కలర్స్ పెడతారు. మనం కాటన్ చీరలు ఓపెన్ చేసి చూపించినా నలిగిపోతాయి కాబట్టి మీరు ఈ డిజైన్స్లో ఏదైనా నచ్చింది
నలిగిపోతాయి మేడం. అందులో చాలా ఉన్నాయి, హండ్రెడ్స్ ఆఫ్ శారీస్ ఉన్నాయి కదా. సో శాంపిల్స్ ఇవన్నీ.
సో ఇందులో ఏది నచ్చినా, లేదంటే కాటన్ చీరలో మా పిక్ పెట్టండి అన్నా కూడా వాళ్ళు పిక్స్ పెడతారు, మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. స్టోర్ని విజిట్ చేస్తే ఇంకా మంచిది.
అవును,
సో ఇంకా వేరే కాటన్స్ కూడా ఉన్నాయి, అవి కూడా చూసేద్దాం. కాటన్లో మీకు రాజస్థాన్ మల్ కాటను, తర్వాత కోటా శారీస్, మామూలు నార్మల్ కాటన్, బాటిక్ ప్రింట్స్ ఒకటని కాదండి, వందల సంఖ్యలో ఉన్నాయి హాయిగా. అంటే సమ్మర్కి మీకు స్పెషల్గా కావాలి కాటన్ శారీస్ అని అనుకుంటే హాయిగా మీరు స్టోర్ని విజిట్ చేయొచ్చు, లేదా ఇలా మీకు కావాలనుకున్నా కూడా హాయిగా తీసుకోవచ్చు. నెక్స్ట్
కాటన్లోనే ఇంకొక variety madam, handloom Kanchi cotton sari. చూడండి ఎంత వెయిట్ ఉందో,
చాలా లైట్ వెయిట్లో చాలా హాయిగా ఉంది చీర పట్టుకుంటే.
కంఫర్టబుల్గా ఉంటుంది ఆఫీస్ వేర్కి కానీ డైలీ వేర్కి కానీ. డిజైన్స్ చాలా బాగున్నాయి అండ్ మంచి కాంట్రాస్ట్ కాంబినేషన్స్ ఉన్నాయి.
ఇలా. అచ్చా,
వీటిల్లో కూడా కొన్ని డిజైన్స్ చూపిస్తాను.
ఓకే. ఇవి ఎంత నుంచి ఉండొచ్చు మేడం?
ఇవి వచ్చి మనకి 1500 నుంచి 2500 వరకు ఉన్నాయి.
అచ్చా,
వీటిల్లో రిచ్ పళ్ళు వస్తుంది మేడం.
ఓకే.
మనకి ఈ శారీస్ అన్నీ లైన్స్ పళ్ళు వస్తాయి, ఈ శారీస్కి మాత్రం రిచ్ పళ్ళు వస్తుంది.
అవునవును. ఓ, పళ్ళు మారుతుంది కానీ మీరు అన్నట్టు లైట్ వెయిట్ హాయిగా ఉంది చీర.
చాలా బాగుంది. అంటే జరీ ఇష్టం లేని వాళ్ళు ఈ విధంగా థ్రెడ్ వీవింగ్ శారీస్ తీసుకోవచ్చు.
వా, ఎంత బాగుందో సారీ.
చీర బాగుందండి. మిడిల్ అంతా థ్రెడ్ వీవింగ్. చాలామంది ఇష్టపడే చీరలు ఇవి కదా, ఎందుకంటే గుచ్చుకోవు, హాయిగా ప్రశాంతంగా ఉంటాయి, లైట్ వెయిట్, చాలా బాగుంది.
అవును, అసలు చాలా లైట్ వెయిట్,
ఇవి ఏంటంటే 1500 నుంచి స్టార్ట్ అవుతాయండి, 2500 వరకు ఉన్నాయి.
2500 వరకు ఉన్నాయి.
ఇలా బ్లౌజ్ బా ఎంత బాగుంది సారీ కదా.
అవును,
కొన్ని కలర్స్ లాంటివి కూడా చూపిద్దామండి, డిజైన్స్ అట్లా.
ఇదొక డిజైన్ మేడం. జరీ బుట్ట ఏమీ వద్దు, సింపుల్గా కావాలి అనుకునే వాళ్ళకి ఈ బార్డర్ కూడా బాగుంటుంది.
కానీ కంచి కాటన్లో కూడా క్వాలిటీ చాలా బాగుందండి మీ దగ్గర.
బాగుంది.
ఇంతవరకు బయట కొంచెం చూస్తున్నాను కానీ అలా పోల్చి చూసుకున్నప్పుడు ఇది ఫ్యాబ్రిక్ క్వాలిటీ చాలా బాగుంది. కంచి కాటన్లో మీరు స్పెషల్గా కోరుకుంటే మీరు స్టోర్ని విజిట్ చేయొచ్చు.
కంచి కాటన్ అంటే ఇంతకుముందు ఒకప్పుడు కొంచెం మొరటగా ఉండేది మేడం, ఫ్యాబ్రిక్ లావుగా బరువుగా ఉండేది.
అవును
ఇప్పుడు అంతా మంచి నైస్ వీవింగ్ శారీస్, క్వాలిటీ మాత్రం చాలా మంచిగా చూసే తీసుకొస్తాను.
కదా, చూస్తుంటేనే తెలుస్తుంది. కానీ ఇవన్నీ తమిళనాడు తయారవుతాయి.
అవునండి,
ఎంత బాగుందో అంటే మొరటు క్లాత్లా కాకుండా స్మూత్గా ఉంది శారీ అంతా ఇలా వస్తుందండి.
అవును.
మొత్తం మిడిల్లో చక్కగా థ్రెడ్ వీవింగ్.
కుచ్చిళ్ళకి వచ్చేసరికి కొంచెం దూర దూరంగా వస్తాయి, పళ్ళు సైడ్కి వచ్చేసరికి బుటాస్ దగ్గర దగ్గరగా వస్తాయి మేడం. థ్రెడ్ వీవింగ్ పళ్ళు.
పళ్ళు అంతా కూడా మనకు థ్రెడ్ వీవింగ్ వస్తుంది.
వీటిల్లో బార్డరు లేకుండా కావాలనుకున్నా కానీ ఈ విధంగా సింపుల్గా థ్రెడ్ బార్డర్స్.
ఓ కానీ ఇది ఎంత బాగుందో శారీ.
అవును,
కంచి కాటన్లో మీకు 1500 నుంచి, అంటే ఎక్కడ చూడని వెరైటీస్, ఒక రకంగా చెప్పాలి అంటే కొంచెం కొత్త వెరైటీస్ ఉన్నాయి. ఇది కూడా బాగుంది, సింపుల్గా ఉంది.
1400
1400లో ఎంత బాగుందో చీర చూడండి. ప్లస్ నా ఫ్రెండ్ కొనుక్కున్నప్పుడు చూసా, కొంచెం మీరు అన్నట్టు మొరటుగా ఏం కడతానులే అన్నట్టుగా అనిపించింది.
మొరటుగా ఉంటాయి
కానీ ఇది మనకి పొందూరు ఖాదీలాగా మెత్తగా ఉంది చక్కగా, క్లాత్ కూడా చాలా బాగుంది.
సేమ్ మేడం. అవును, ఇది కూడా ఫ్యాబ్రిక్ మెర్సిడైజ్డ్, వీటిల్లోనే మెర్సిడైజ్డ్ ఫ్యాబ్రిక్, మెర్సిడైజ్డ్.
అచ్చా, కంచి కాటన్లో మిక్స్ అవుతుంది.
ఇది మనం ఫస్ట్ చూసాం కదా, అందులో కలర్.
అందులో మరొక కలర్, ఇది కూడా కలర్, అంటే కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి.
అవును మేడం,
మీరు అన్నట్టు పేస్టల్, డార్క్ అట్లా చాలా జాగ్రత్తగా తీసుకొచ్చారు కలర్స్ ఓపిక్గా. ఇది కూడా చాలా బాగుందండి, గ్రీన్ వచ్చింది, చాలా బాగుంది.
లైట్ పేస్టల్ కలర్.
అసలు కంచి కాటన్ దీనికి ఏదైనా ఒక కొత్త పేరు పెట్టాలేమో అన్నట్టుందండి, అంత బాగుంది శారీ. కంచి కాటన్లో లేదు ఇదైతే చాలా నాకు తెలిసి బ్లాక్ బ్లౌజ్ వస్తుందేమో కదా, బ్లాక్ బ్లౌజ్ వస్తుంది.
అవును మేడం, అవును మేడం.
నా దగ్గర ఉంది చీర, అంటే వేరే ఉందండి, ఇది లేదు, కానీ ఎంత బాగుంది శారీ అసలు.
ఓకే,
బ్లౌజ్ ఇది బ్లాక్ బ్లౌజ్ వస్తుందండి మనకి.
బ్లౌజ్
ఇందులో కలర్స్ కావాలన్నా కూడా మీకు దొరుకుతాయి.
ఉన్నాయి మేడం.
చాలా బాగున్నాయి ఇవి వెరైటీ. చీర అంతా ఇలా వస్తుంది, అంతా థ్రెడ్ బుట్టి.
అసలు అఫిషియల్గా కట్టుకున్న చాలా డిగ్నిఫైడ్గా బాగుంటాయి ఈ శారీస్ అన్ని.
ఎంతవరకు ఉందండి ఇది ప్రైస్? ఎంతవరకు ఉంది ఇది?
ఈ శారీ ప్రైస్ వచ్చి 2400
చాలా చాలా బాగుంది. అంటే ఇప్పుడు మొదలు పెడితే సంవత్సరం అంతా కట్టుకుని నెక్స్ట్ సమ్మర్ దాకా కట్టచ్చు.
కట్టుకోవచ్చు.
పళ్ళు ఇలా వచ్చిందండి, బాగా నచ్చింది ఇది.
ఈ శారీస్ ఎంత రఫ్ అండ్ టఫ్ చేసినా మినిమం 4 to 5 years చాలా బాగుంటాయి మేడం.
బాగుంటాయి, చీర పాడవదు. మీరు జాగ్రత్తగా వాడుకుంటే, వాడుకోవడం అనేది రఫ్ అండ్ టఫ్ మీ ఇష్టం. లేదు చక్కగా రోలింగ్ ఇచ్చి జాగ్రత్త పెట్టుకుంటామంటే ఇంకా బాగా మన్నుతాయి.
ఇంకా
సో కంచి కాటన్లో ఇలాగా నెక్స్ట్ వెరైటీకి వెళ్దాం. మళ్ళీ ఇది కూడా కంచి కాటన్, కానీ ఎంత బాగుంది.
కంచి కాటన్లోనే ఇది వేరే వెరైటీ మేడం.
బాగుంటుంది.
కానీ బాగుంది, ఎందుకంటే థ్రెడ్ వీవింగ్ వచ్చింది మొత్తం అంతా కూడా, మధ్యలో మళ్ళీ బుటీ వచ్చింది, ఏదో different sari.
Chettinad cottons.
Chettinad cottons చాలా బాగున్నాయి. చెట్టినాడు కాటన్స్
ఇది కొంచెం మనకి కాటన్ ఫీల్ లేకుండా చూసేదానికి సిల్క్ కాటన్స్ లాగా ఉంటాయి,
ఆహా అచ్చా, కానీ బాడీకి హాయిగా అనిపిస్తుంది, శరీరానికి.
హాయిగా ఉంటుంది.
చాలా బాగుందండి ఇది కూడా. చెట్టినాడు కాటన్ ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి?
అసలు ఇవి కూడా మనకి 1000 నుంచి 1500 మధ్యలోనే వస్తాయి మేడం.
చాలా వినడానికి కూడా హాయిగా బడ్జెట్ రేంజ్లో.
ఆల్మోస్ట్ కొంచెం వీవింగ్ వర్క్ ఎక్కువగా ఉంటే వితిన్ 2000.
అచ్చా, చాలా బాగున్నాయండి ఇవి. చెట్టినాడు శారీస్ వస్తాయి మీకు. ఇందులో కూడా కొన్ని కలర్స్ ఉన్నాయి. అంటే ఈ వీవింగ్ వల్ల ఎలా ఉందంటే కొంచెం ఏదో వేరే డిజైనర్ శారీ లాగా ఉంది.
డిఫరెంట్గా ఉంది.
అంటే బ్లౌజ్ మనకి ఇందులోనే వస్తుందండి.
ఇందులోనే వస్తుంది మేడం.
పళ్ళు కూడా చాలా బాగా వచ్చింది.
పళ్ళు కూడా ఫుల్ థ్రెడ్ వీవింగ్ వస్తుంది.
చాలా బాగుంది శారీ. మొత్తం అంతా కూడా థ్రెడ్ వీవింగ్, హాయిగా అలా కట్టుకుంటే 5-6 ఏళ్ళు మన్నుతుంది అంతే.
థ్రెడ్ బూటాస్,
ఇంకా చీర
బ్లౌజ్ ప్లెయిన్ బ్లౌజ్ బార్డర్.
Blouse అదే వెళ్ళొచ్చు, లేదంటే మీ దగ్గర ఉన్న అలా ఏదైనా.
వీటిల్లో ఇది చెట్టు నుంచి తీసిన నార మేడం,
ఓహోహో, అరటి నారలాగా.
అరటి నారలాగా.
అచ్చా, ఓ
అదే దీంట్లో స్పెషాలిటీ. బేస్ వార్పు వచ్చి ఇది వేసుకుంటారు, దీని మీద కలర్స్ థ్రెడ్తో శారీ వీవింగ్ చేస్తారు.
తెలుస్తుంది శారీ క్వాలిటీ కూడా ఎంత బాగుందో. మనకి ఏంటంటే నేచర్ నుంచి వచ్చిన దాంతో మనం తయారు చేసిన శారీ.
మనకి వీటిల్లోనే సిల్క్ కూడా వస్తాయి మేడం. వాటిల్ని బనానా పిట్ శారీస్ అని, వల్లి సిల్క్స్ అని అంటారు, అవి అంటారు.
బనానా సిల్క్ అంటారు. అవును.
ఇవి కాటన్స్.
అచ్చా, చెట్టినాడు కాటన్ అంటే బనానా కాటన్ లాగా వస్తుంది ఒక రకంగా.
ఇందులోనే చాలా డిజైన్ కాటన్ లాగా కలర్స్
కానీ ఎంత హాయిగా ఉన్నాయండి శారీస్ ఇవి కూడా. మంచి బడ్జెట్ రేంజ్లో మంచి శారీస్, హ్యాండ్లూమ్ శారీస్ అండి. ఈ కలర్ ఎంత బాగుంది అసలు కదా. ఈ గ్రీన్ బ్లౌజ్ వేసుకుని హైలైట్ చేయొచ్చు.
చాలా బాగుంటుంది. అన్ని డార్క్ షేడ్స్, పేస్టల్ షేడ్స్ రెండు ఉన్నాయి.
కలర్ చాలా బాగున్నాయి, ప్లస్ కల్నేత కూడా ఉంది.
వీటిల్లో కూడా చాలా డిజైన్స్ ఉన్నాయి మేడం.
అంటే ఇప్పుడు కంచి కాటన్లో కాకుండా మనకి ఇలా గద్వాల కాటన్ వీటన్నింటిల్లో కూడానండి ఎక్కువ మొత్తం ఒక ర్యాక్ ర్యాక్ అంతా కూడా హ్యాండ్లూమ్ శారీస్కి ఇచ్చేసారు ఆవిడ. మామూలుగా అయితే వేరే వేరే ఫ్యాన్సీలు పెట్టేసాయి, చాలా వెళ్లకుండా తనకి ఏది నచ్చిందో అందరికీ ఏది కావాలో అదే పెడుతూ, అంటే మొత్తం ఈ చివరి నుంచి ఆ చివరికి అన్ని హ్యాండ్లూమ్ శారీస్, అన్ని కాటన్స్.
ఓన్లీ కాటన్స్. నెక్స్ట్ ఇది మంగళగిరి కాటన్ మేడం. హ్యాండ్లూమ్ కాదు, పవర్ లూమ్.
పవర్లు. అచ్చా, ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి?
హ్యాండ్లూమ్ అయితే మనకి కొంచెం 1500, 2000 అలా అవుతుంది.
అవును
ఈ శారీస్ అన్నీ వితిన్ 1000.
అవును, చాలా బాగున్నాయండి. పవర్ లూమ్ అంటే అదేదో మిషన్ మీద తయారవదు, కాకపోతే మగ్గం మీద చేత్తో కాకుండా కాళ్ళ దగ్గర మిషన్ తోటి తొక్కుకుంటూ వెళ్ళిపోతారు అంతే. కానీ ఇది కూడా ఎంత బాగుందో, పెట్టుబడులకి వాటికి చాలా బాగుంటుంది.
చాలా బాగుంటుంది.
కానీ నేను గమనించిన దాన్ని బట్టి ప్రతి చీర ఈ పొడుగు విన్నరో చాలా బాగుంది.
ప్రింటెడ్ డిజైన్ బాగుంటుంది.
ఎంత హైట్ ఉన్న వాళ్ళమైనా తీసుకోవచ్చు అండి. అలా చాలా చక్కగా, అంటే 5'8" అప్పటి వరకు కూడా చక్కగా చీర సరిపోతుంది. బాగుంది, మంచి లైట్ కలర్.
మన స్టోర్లో ఇంతవరకు ఆ రిమార్క్ వచ్చింది జైపూర్ మల్మల్ కాటన్లో ఒక వెరైటీ మీద మాత్రమే మేడం. అది ప్రతి కస్టమర్కి తీసుకున్న వాళ్ళకి మేము శారీ లెంత్ చెప్పి వాళ్ళకి ఓకే అయితేనే పంపించేవాళ్ళమే.
ఓ
వాళ్ళకి చాలదు అనుకుంటే అమౌంట్ రీఫండ్ చేసేసి శారీ స్టాప్ చేసేవాళ్ళమే.
చీర చూస్తుంటేనే అర్థమైపోతుంది కదా, పొడవు చక్కగా చాలా బాగున్నాయండి.
కలర్స్
ఇవన్నీ కూడా 100% వస్తాయి చక్కగా, మీకు శారీ మొత్తం సరిపోతుంది కూడా.
కూడా చాలా బాగున్నాయి మేడం. ప్రతి కలరు
విత్ 1000 బిలోలో వస్తాయి. ఎంత బాగుందో క్లాత్ కూడా చాలా బాగుంది. 1000 బిలోలోనే మీకు ఈ మంగళగిరి కాటన్ వస్తుంది. మనం సాధారణంగా మంగళగిరి కాటన్ అంటే ఏవేవో చూస్తాం, కానీ ఇది ప్రింట్ వచ్చింది. అలా మొత్తం వద్దు అని అనుకుంటే ఇలా ఇది కొంచెం లైట్ వెయిట్ ఉంటాయి శారీస్. ఆల్మోస్ట్ మీరు చూపించిన హ్యాండ్లూమ్ శారీస్ అన్నీ కూడా లైట్ వెయిట్లోనే ఉన్నాయి.
లైట్ వెయిట్ మేడం. వీటిలో ఇంకా మనకి పేపర్ ఉంది కాబట్టి ఈ విధంగా అనిపిస్తుంది.
బరువు అవును.
పేపర్ కానీ తీసేస్తే ఇంకా చాలా లైట్ వెయిట్ అవుతుంది. వీటిల్లో ఇన్ని కలర్స్ ఎప్పుడూ ఉంటాయి మేడం.
ఇవి ఈ చీరలు ఏంటంటే ఎప్పుడు ఉంటాయి మీ దగ్గర, ఎప్పుడు ఉంటాయి.
ఇవి జస్ట్ శాంపిల్కి మాత్రమే చూపిస్తున్నాను. చాలా డిజైన్స్ కూడా ఉన్నాయి. ఇదే ఫ్యాబ్రిక్లో చాలా డిజైన్స్ ఉన్నాయి.
అచ్చా, మీరు వీడియోలో ఎప్పుడు ఇవి ఎక్కువ లేకపోతే ప్యూర్లు అలా అన్నీ పెడుతూ ఉంటారా?
ప్యూర్లు కొంచెం తక్కువ మేడం.
ఇవే.
ఎందుకంటే ఈ గద్వాల్ కాటన్స్ మన దగ్గర కాటన్స్ తీసుకునే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. ఇప్పుడు ఆల్మోస్ట్ మొన్నటి లైవ్లో ట్యాంట్ కాటన్ శారీస్ చేశాను, ఒక్క శారీ కూడా లేదు, మొత్తం కంప్లీట్ ఖాళీ.
ఓ <laughs>
అప్పుడు ఏం చేస్తామంటే నెక్స్ట్ డే సేమ్ ఫ్యాబ్రిక్లో కాటన్లో ఏం వెరైటీ ఉందో కాటన్సే ఎక్కువ అప్లోడ్ చేస్తూ ఉంటాను.
అచ్చా అచ్చా. ఇప్పుడు ఇది సమ్మర్ కాబట్టి మీరు ఛానల్ ఫాలో అయితే మీకు ప్రతిరోజు కూడా ఒక అప్డేట్ వాళ్ళు అప్లోడ్ చేస్తూనే ఉంటారంటే శారీస్కి సంబంధించి. మనం అంటే ఒక వీడియో చూపిస్తున్నాం, మీకు కావాలనుకునేవారు మీరు డైరెక్ట్ స్టోర్కి వచ్చి పర్చేజ్ చేసుకోవచ్చు.
వెబ్సైట్ ఉంది మేడం. వెబ్సైట్లో అన్ని కలెక్షన్స్ ఉంటాయి మనకి. మైసూర్ సిల్క్, మధురం పట్టు, కంచి పట్టు, అలాగే ఖాదీ పట్టు కానీ ఫ్యాన్సీ శారీస్ కానీ చాలా వెరైటీస్ ఉంటాయి.
అచ్చా,
వెబ్సైట్లో లాగిన్ అయినా కానీ అన్ని శారీస్ చూసుకోవచ్చు.
నాకు మీరు ఆ వెబ్సైట్ వివరాలన్నీ ఇస్తే నేను డిస్క్రిప్షన్లో ఇస్తానండి.
పెడతాను.
ఇవన్నీ హ్యాండ్లూమ్ శారీస్. అలా కాకుండా కాటన్ శారీస్ అయితే వీళ్ళ ఓన్ ప్రింటింగ్ కాబట్టి చాలా వెరైటీస్ వచ్చేస్తున్నాయి. ఫ్యాబ్రిక్ బాగుంది. లేదు మాకు 850 1000 రూపాయల్లో చాలంటే అలా కూడా ఉన్నాయి. కానీ 1400కి వెళ్తే ఇంకా దాన్ని తిరిగి చూసుకోక్కర్లేదు, బ్రహ్మాండంగా ఉంది శారీ.
అవును. నెక్స్ట్ ఆ శారీస్ కూడా ఆఫీస్ వేర్ కనే కాదు, డైలీకి దేనికైనా చాలా బాగుంటుంది.
ఎలా అయినా బాగుంటాయి. సో మీకు ఇలా కావాలా ఇటుగా ఎలా అంటే అలా, ఎందుకంటే ఇంచుమించు 10-15 రకాల దాకా చూపించాము. మీకు ఎలా కావాలంటే అలా మీరు చక్కగా ప్లాన్ చేసుకోవచ్చు. రేఖా కలెక్షన్స్ సుచిత్ర సర్కిల్లోనండి.
సుచిత్ర
జస్ట్ ఆ మెయిన్ రోడ్కి ఇలా కనిపిస్తూ ఉంటుంది, మీకు కష్టం కూడా ఏమీ లేదు. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి కూడా పర్చేజ్ చేసుకోవచ్చు, లేదంటే ఆన్లైన్ ద్వారా అయినా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు.
యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది మేడం.
అదే కదా, వీళ్ళ యూట్యూబ్ ఛానల్ ఉంది. మన ఛానల్లో ఇలా చూసినవన్నీ మీకు ఆన్లైన్ ద్వారా నేను నెంబర్స్ ఇస్తాను కాబట్టి మీరు అలా కూడా మీరు చక్కగా నచ్చిన శారీస్ని బుక్ చేసుకోవచ్చు. ఫంక్షన్స్ ఉన్న వారికి ఇవి చాలా బాగా ఉపయోగపడతాయండి. నేను ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ దృష్టిలో ఉంచుకుని కూడా అడగడము జరిగింది. మనకి ఈ హ్యాండ్లూమ్ అన్నీ కూడా చూపించారు. మీకు ఎలాంటివి ఏ ధరలో కావాలి, ఎన్ని చీరలు కావాలి అనేది మీరు వాళ్ళకి చెప్తే వాళ్ళు చక్కగా మీకు అన్నీ చూపిస్తారు, మీకు డైరెక్ట్ కొరియర్ చేస్తారు.
వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది మేడం.
నచ్చినవి చూసుకోవచ్చు హాయిగా.
అవును.
ఓకే అండి, thank you అండి, thank you so much.
Thank you.